పేద వర్గాల జీవితాలను సులభతరం చేయడానికి ప్రధానమంత్రి గరీబ్ కళ్యాణ్ యోజన, ఆయుష్మాన్ యోజన, ప్రధానమంత్రి ఆవాస్ యోజన, జల్ జీవన్ మిషన్ వంటి వివిధ సంక్షేమ కార్యక్రమాలను అమలు చేస్తున్నామని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. పేదలు, అణగారిన వర్గాలను ఉద్దరించాలనే సంకల్పం, సబ్ కా సాథ్, సబ్ కా వికాస్ అనే మంత్రం, సేవా స్ఫూర్తి తమ ప్రభుత్వానికి మార్గదర్శక సూత్రాలుగా ఉన్నాయని ప్రధానమంత్రి వివరించారు. మధ్యప్రదేశ్లోని అశోక్ నగర్లో ఇసాగఢ్ ఆనంద్పూర్ ధామ్లో నరేంద్ర మోదీ నిన్న భక్తులను ఉద్దేశించి ప్రసంగిస్తూ.
आज हर जरूरतमंद प्रधानमंत्री गरीब कल्याण अन्न योजना के कारण खाने की चिंता से मुक्त है। आज हर गरीब और बुजुर्ग आयुष्मान योजना के कारण इलाज की चिंता से मुक्त है। आज हर गरीब पीएम आवास योजना के कारण अपने पक्के घर की चिंता से मुक्त हो रहा है।
ప్రభుత్వం సమాజంలోని అన్ని వర్గాల కోసం పనిచేస్తుందని నరేంద్ర మోదీ అన్నారు. పర్యావరణ పరిరక్షణను ప్రోత్సహించడానికి ఏక్ పేడ్ మా కే నామ్ అనే మొక్కలు నాటే ప్రచారాన్ని ప్రారంభించామని చెప్పారు. అంతకుముందు పరమహంస అద్వైత శాఖకు చెందిన దేవాలయాలను ప్రధానమంత్రి సందర్శించారు. మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి డాక్టర్ మోహన్ యాదవ్, కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా, రాష్ట్ర బిజెపి అధ్యక్షుడు విడి శర్మతో సహా అనేక మంది ప్రముఖులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.